కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రవాణాని అడ్డు అదుపు చేయడానికి ఒక ఈగల వ్యవస్థను తీసుకురావడంపై పోలీసులుగా మీకు ఎలా అనిపిస్తుంది? ఏంటి
If it is eagle task force అనేసి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి పెట్టారు. సో అక్రమ రవాణాలు కావచ్చు, ఈ గంజాయికి ముఖ్య గంజాయికి ఉక్కుపాదం పోవడానికి మన nara lokesh గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ అనిత గారు కావచ్చు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అందరూ కలిసి ఏకంగా ఒక ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేది పెట్టడం జరిగింది. సో ఎక్కడైనా సరే గంజాయి, ఇప్పుడు డ్రోన్స్ అనేది ఒకటి ఇంప్లిమెంట్ చేశారు, మీకు కూడా ఐడియా ఉంటుంది. డ్రోన్స్ వల్ల చాలా ఉపయోగంగా ఉంది. సో చాలా మందిని బైండ్ ఓవర్ చేస్తున్నారు. అల్లర్లు చేసేవాళ్ళు కావచ్చు, then ఇక్కడ బయట అక్కడక్కడ ఓపెన్ ఏరియాలలో డ్రింకింగ్ ఓపెన్ డ్రింకర్స్ కావచ్చు, ఇంకేదైనా స్మగ్లింగ్స్ చేసేవాళ్ళు కావచ్చు, మార్చ్ మార్పిట్లు జరుగుతుంటాయి కదా అక్రమంగా ఏదన్నా. సో అటువంటివన్నీ బాగా బైండ్ ఓవర్ చేయడానికి డ్రోన్స్ వ్యవస్థ, డ్రోన్స్ అనేది చాలా అత్యాధునికంగా చాలా వరకు అది చాలా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో గంజాయి అనేది లేకుండా చేయడమే కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యము. If it is అది నేను పొలిటికల్ గా చెప్పడం లేదు, చూస్తుంటే ఎవరికైనా అట్లే అనిపిస్తుంది. సో పోలీస్ వ్యవస్థకి ఒక భరోసాగా, ఒక బ్యాక్ బోన్ గా సో ఈ డ్రోన్స్, then ఈ టాస్క్ ఫోర్స్ అనేది సపరేట్ సపరేట్ గా ఇప్పుడు రెడ్ శాండిల్ కి సపరేట్ టాస్క్ ఫోర్స్ ఉంది, మీకు ఐడియా ఉంటుంది. రెడ్ శాండిల్ కి ఉంటుంది, then other other ఉంటుంది. సో మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈగల్ టాస్క్ ఫోర్స్ అనేది పెట్టారు. సో ఈగల్ టాస్క్ ఫోర్స్ పెట్టిన తర్వాత చాలా వరకు ఈ గంజాయి తాగే వాళ్ళు కావచ్చు, then అమ్మే వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా చాలా వరకు బైండ్ ఓవర్ చేశారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా వన్ నైన్ సెవెన్ టూ అనేది టోల్ ఫ్రీ నెంబరు. గంజాయి కావచ్చు, ఇట్లా అక్రమ రవాణా ఏదన్నా గంజాయికి సంబంధించి ఎక్కడైనా కూడా జరిగితే కూడా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే పోలీస్ వ్యవస్థ అనేది ముందుంటది. సో కూటమి ప్రభుత్వంలో ఈ task force, eagle task force అనేది ఒక ముఖ్య భాగంగా నేను భావిస్తున్నాను.
గవర్నమెంట్ పనితీరుకి, గతంలో ఉన్న గవర్నమెంట్ పనితీరుకి పోలీస్ వ్యవస్థ అంటే జగన్మోహన్ రెడ్డి పోలీసులు కానీ ఇటు అధికారులు కానీ అంటున్నాడు, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే ఎక్కడున్నా పోలీసులు వదలను, తప్ప సముద్రం రిటైర్డ్ అయిపోయినా వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు, సినిమా చూపిస్తా, సినిమా గట్టిగానే ఉంటుందని మాట్లాడతారు. కానీ మీరేమంటారు?
నమస్తే అండి, నా పేరు Dharmachandu, నేను Andhra Pradesh special police officer association state secretary అండి. ఇప్పుడు ముఖ్యంగా పోలీస్ అనేది ఎప్పుడు కూడా పార్టీల అతీతంగా పనిచేయదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ ఉద్యోగుల్ని అలా మాట్లాడడం అనేది చాలా తప్పు. ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే ప్రజల కోసం పనిచేస్తారు. వాళ్ళని ఇంకా అవహేళన చేసి ఇంకా బట్టలు ఈడ తీసి అనేది బట్టలు ఈడ తీసి కొడతానంటాడు, లేదంటే ఇంకా సప్త సముద్రాల పక్క తీసుకొని వస్తా అంటే బెదిరింపు చర్యగా ఉంటుంది అది. ఇప్పుడు పని చేసే వాళ్ళని బెదిరించడం తప్పు. If it is ఎవరైనా కూడా సరే తప్పు చేసిన వాళ్ళే ఎవరైనా కూడా అట్లా విమర్శిస్తారు, if it is ట్రూగా చెప్పాలంటే. సో దయచేసి ఆ విమర్శలు అనేటివి లేకుండా ఉంటే బాగుంటుంది. ప్రభు పోలీస్ అనేది ఎప్పుడు కూడా సరే ప్రజల రక్షణ కోసం పనిచేస్తుంది. పోలీస్ అంటేనే మీనింగ్ ఏమంటే రక్షణ అని అర్థం, ముఖ్యంగా రక్షణ. అటువంటి రక్షణ కల్పించే పోలీస్ అధికారుల్ని ఇండైరెక్ట్ గా బెదిరించడమే అది లెక్క.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పోలీసుల మీద దాడులు కొన్ని చోట్ల జరుగుతున్నాయి. దానికి అంటే మొన్న రీసెంట్గా దర్శి పొగాకు రైతుల దగ్గరికి వెళ్తే పోలీసుల మీద రాళ్ళు విసరటంపై మీరేమంటారు?
సో ముఖ్యంగా ఈ గత ప్రభుత్వంలో మా ముఖ్యంగా మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ దగ్గర దగ్గర రెండు వేల మందికి అన్యాయం జరిగింది. దయచేసి చెప్తూ అర్థం చేసుకున్నారు అందరూ, పబ్లిక్ కూడా రెండు వేల మందికి అన్యాయం జరిగింది. ఇప్పుడు ఆ ప్రభుత్వంలో దగ్గర దగ్గర పోలీసులకు చాలా వరకు అన్యాయం జరిగింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఈగల్ టాస్క్ ఫోర్సెస్ కావచ్చు, ఇట్లా చాలా పెట్టారు. సో మొన్న కూడా ఎవరో ఇక్కడ తిరగబడ్డారని కానిస్టేబుల్ కూడా తిరగబడ్డారని అతనికి చేశారు కదా, ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చారు. సో if it is ఈ హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా సరే one of the dynamic madam madam చాలా పవర్స్ ఇచ్చారు. సో ఈ గంజాయి మూకలు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళని ఏరి ఏరి పాడేస్తున్నారు. ఇప్పుడు అప్పటికిప్పటికి తేడా మీరే చూడొచ్చు. అప్పుడు ఎనిమిది తర్వాత లేదా పదకొండు తర్వాత ఎట్లా జనాలు ఎట్లా రోడ్లలో ఎట్లా చేస్తున్నారు చూశారు కదా మీరే, ఎట్లా ఉన్నారు అప్పుడు జనాలు, ఎక్కడ చూడు కేక్ కట్టింగ్స్ కావచ్చు ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర వన్ ఇయర్ అయి ఉంటుంది, వన్ ఇయర్ అయింది ఇప్పుడు ఈ సంవత్సరం అయింది. సో ఇప్పుడు ఎక్కడ కూడా సరే ఎనిమిది తొమ్మిది తాగి తాగి తిరిగితే తాట తీస్తా ఉన్నారు. సో పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించండి, సో పోలీసులందరినీ గౌరవించాలి. ఎవరైనా సరే తప్పు చేసిన వారు ఎంతటి వారైనా శిక్ష తప్పదు అనేది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో ఫిలాసఫీ అనేది.
అంటే ఇప్పుడు అంటే ఏం వైసీపీలు అంటున్నారు పోలీస్ వ్యవస్థ వాళ్ళు రాజకీయ నాయకులకి తొత్తులుగా పనిచేస్తుంది అది ఇదని వైసీపీలు మాట్లాడతారు. మాకు ఏమన్నా ధర్నాలు కానీ ఏమన్నా తెలియజేయాలన్నా కానీ మాకు ఇవ్వట్లేదు, ఇచ్చినా కానీ పర్మి అక్కడక్కడ అది ఇదని మాట్లాడతారు. దాని మీద మీరే
ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అంటే ఇప్పుడు మంచి చేస్తే మంచి అంటారు, అది తప్పు అని చెప్తే చెడ్డ అంటారు. అది ఎంతవరకు సంబంధించో మీరే ఆలోచించండి. ఇప్పుడు లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది అంటే ఎవరు పర్మిషన్ ఇవ్వరండి. లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది అంటే ఎవరు ఇస్తారు పర్మిషన్? ఇప్పుడు జనాలలో వచ్చి కొట్లాటలు చేస్తాం, గొడవలు చేస్తామంటే ఎవరు ఇస్తారు? ఎవరు ఇవ్వరు. సో if it is పబ్లిక్కి కావచ్చు, ప్రజాస్వామ్యానికి కావచ్చు, అంతరాయం కలిగితే పోలీస్ శాఖ ఎప్పుడైనా సరే శిక్షిస్తుంది, దండించే అధికారం పోలీస్కే ఉంది.
అంటే తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు ఇక అది పోలీసు వాళ్ళు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
తప్పుడు కేసులు అంటే తప్పుడు కేసులు ఏముందండి, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తున్నారు, తప్పుడు కేసులు ఎందుకు పెడతారు? పోలీసులకి ఏమన్నా అదే పనే? ఎవరు ఏడాడున్నారు వాళ్ళందరినీ పిలుచుకొని తప్పుడు తప్పుడు కేసులు పెట్టడము, లేదంటే ఆ గంజాయి కేసులు పెట్టడము, ఇట్లాంటివి చేయడం అనేది పోలీసులకు అదే పనే. చట్టపరంగా ఎవరైతే తప్పు చేస్తుంటారో వాళ్ళని చట్టపరంగా శిక్షిస్తున్నారు. ఇప్పుడు అట్లా అయితే ఎంతమంది ఉన్నారు అక్రమంగా అక్రమంగా దొంగ కేసులు పెట్టాలంటే ఎంతో మంది ఉన్నారు, ఇంకా అందరినీ చేస్తారు లోపల ఎత్తుకుపోయి. సో తప్పులు ఎవరైతే చేశారో వాళ్ళదే. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, సో తప్పు చేసిన వాళ్ళే భయపడతారు. If it is గుమ్మడి గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు. సో ముందే విమర్శలు అనేవి చేయకూడదు ఎవరు కూడా సరే. విమర్శ చేస్తున్నారంటే అతను తప్పు చేసినట్టే లెక్క ఎవరైనా సరే. ఇప్పుడు ఒక ఒక పర్సన్ ని విమర్శ విమర్శిస్తున్నారంటే, ఇప్పుడు పోలీస్ శాఖ ఎత్తుకోండి, పోలీస్ శాఖను విమర్శిస్తున్నారంటే సో అది విమర్శిస్తున్నట్టు లెక్క. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళా అతని దగ్గరకు వస్తుందనే విమర్శిస్తున్నట్టు లెక్క. So if it is police శాఖని గౌరవించాలి. పోలీసు శాఖకి ఇప్పుడు గత ప్రభుత్వంలో దగ్గర దగ్గర పోలీసులు ఎస్ఎల్ఎస్ఎల్ కావచ్చు, టీఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఏమి ఇవ్వలేదు.
ఒక కానిస్టేబుల్ నుంచి ఒక ఎస్ఐ కావచ్చు, ఏఎస్ఐ కావచ్చు, హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, రాత్రి పగళ్ళు కష్టపడతారు. కింది కింది స్థాయి సిబ్బంది ఈవెన్ కుటుంబాలను వదులుకొని రోడ్లలో వెళ్ళి పనిచేస్తారు. ఇప్పుడు వైజాగ్ ఇప్పుడు పిఎం గారు వస్తున్నారు కదా, వైజాగ్ బందోబస్తు కూడా వెళ్తున్నారు. సో పోలీసులు అందరూ కూడా ఎంతో అవసరపడుతున్నారు. సో ఆ గవర్నమెంట్ నుంచి చాలా అవసరపడ్డారు పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా. సో ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి నా విన్నపించడం ఏమంటే, ముఖ్యంగా రావాల్సిన పోలీసులకు రావాల్సిన ఎస్ఎల్ఎస్లు కావచ్చు, టీఎల్ కావచ్చు, ఈ బకాయిలు అనేవి కూడా చెల్లించండి సార్. అలాగే ప్రజలందరూ కూడా పోలీస్ వ్యవస్థను గౌరవించండి. మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ ఒక జీవో అనేది హోల్డ్లో ఉంది. మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్కి అన్యాయం జరిగింది ఆ ప్రభుత్వంలో, వాస్తవాన్ని జరిగింది. రోడ్డు మీద పాడేశారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి. మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ రోడ్డు మీద వేసినాడు. రెండు వేల నూట యాభై ఆరు మంది ఉంటారు దగ్గర దగ్గర. ఒక జీవోని హోల్డ్ చేసి ఇంతమందికి అన్యాయం చేయడం ఎంతవరకు సమంజసం? అప్పుడు ఆ ముఖ్యమంత్రిని కలవాలంటే దేవుణ్ణే చూసేయచ్చు డైరెక్ట్గా వెళ్ళిపోయి, నాకు తెలిసి. ఆ ముఖ్యమంత్రిని కలవాలంటే అంత ఆకాంక్షలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయింటది. ఈ ముఖ్యమంత్రి గారిని దగ్గర దగ్గర పదహారు సార్లు కలిసిన నేను. సో కలుస్తున్నారు, తీసుకుంటున్నారు, చేస్తున్నారు. సో మా వాళ్ళ సమస్యలు తీరుస్తామని చెప్పారు. సో ఆ ప్రిన్సిపల్స్ అనేవి మార్చాలి, సో చేస్తామని చెప్పారు.
వచ్చి వన్ ఇయర్ అయింది, ఎలా ఉంది పరిపాలన విధానం?
పరిపాలన అందరికీ ఆమోదయోగ్యంగా ఉంది. ప్రజలందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. గతంలో వచ్చేటప్పటికి వ్యాపారాలు లేవు, పరిస్థితులు కూలి పనులు చేసుకోవడానికి కూలి పనులు లేవు, ఎవరి చేతిలోనూ ఒక రూపాయి ఆడేది కాదు. అప్పుల కోసం ఎవరైనా బయటికి వెళ్తే కరోనా దగ్గర నుంచి పది రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకొని డేగల్లా పీడించి తినే వ్యాపారస్తులు తప్పించి మిగతా వాళ్ళు ఎవరూ లేరు. ఇది జరుగుతున్న పరిస్థితి. ప్రజలందరూ మంచి ఆమోదయోగ్యంగా ఉన్నారు, సంతోషంగానే ఉన్నారు.
అంటే గత గతంలో మేమున్నప్పుడే బాగుంది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన సరిగ్గా లేదు, ఇష్టం వచ్చిన రౌడీ ఇజములు, దాడులు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద
గతంలో రౌడీజం అనేది వాళ్ళే మాట్లాడి చెప్పాలి. డాక్టర్ సుధాకర్ గారు కానీ, తర్వాత చంద్రయ్య గారు కానీ, ఇలాంటి వాళ్ళందరినీ ఎవరైనా పార్టీ కోసం కానీ గవర్నమెంట్ గురించి కానీ వ్యతిరేకిస్తే వాడి జీవితాలే నాశనం చేసే అంత పరిస్థితి తీసుకొచ్చారు కదా. ఈ రోజున పరిస్థితి ఎలా ఉంది? స్వేచ్ఛ స్వాతంత్రంలో ఉన్నారు కదా ప్రజలందరూ. ఎవరికాళ్ళు స్వేచ్ఛ చేస్తున్నారు. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాలి, అది రాజ్యాంగం హక్కు, లా is rule. అది ఎవరు తప్పు చేస్తే వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. తప్పు చేశారు కాబట్టి శిక్ష అనుభవిస్తున్నారు. దొంగ పట్టాలు రిజిస్ట్రేషన్ చేయించి కలెక్టర్ సంతకాలు కూడా ఎంఆర్ఓ సంతకాలు ఫోర్జరీ చేసినటువంటి వంశీ విజయవాడ సబ్ జైలు నుంచి వెళ్ళి కోర్టులో ఎన్ని రోజులు ఉన్నాడు, ఎంత అనుభవించాడు అనేది ఆయన అంతరాత్మకు తెలుసు. తప్పు చేయని వాడిని ఎందుకు వేస్తారు ఎవరైనా సరే?
అంటే పథకాలు ఇవ్వలేక ఇలా చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
అస్సలు నథింగ్ అండి. పథకాలు ఇవ్వకపోవడం అనేది ఏం లేదు. ఒక విధంగా చెప్పాలంటే గత గవర్నమెంట్లో ఉండేటప్పటికి మొత్తం భాండాగారం అంతా ఊడ్చేశారన్నమాట, అందులో ఏమీ లేదు. కొత్త గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఏంటంటే కొత్త పరిపాలన. ఇప్పుడు కొత్త సంసారం ఎలాగైతే కొత్త వాళ్ళకి ఎలాగ వస్తుందో ఆ సంసారాన్ని సరిపెట్టుకోవడానికి ఒక సంవత్సరం సంవత్సర కాలంలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పథకాలన్నీ పూర్తి చేశారు. ఇప్పుడు గ్యాస్ బండ్లకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. సూపర్ సిక్స్ పథకంలో ఆల్మోస్ట్ ఐదు దాకా అమలైపోయినాయి. ఇప్పుడు రేపు పద్నాలుగో తారీఖు నుంచే మామూలుగా ఎగ్జామ్స్ అయి ఉన్నాయి, టీచర్స్ ఎగ్జామ్స్ అయ్యి.
అన్నీ అమలు జరుగుతున్నాయి. మరి గతంలో నేను ఎంతసేపు అన్నా సిపిఎస్ నేను వస్తే ఒక వారంలో రద్దు చేసేస్తానన్నా అని చెప్పానని చెప్పిన మాటలన్నీ ఏమైపోయినాయి? ఇదే చిట్నార్ సెంటర్లో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఏమైంది?